హాయ్ ఫ్రెండ్స్, మనం హైదరాబాద్ షాపింగ్కి వచ్చామండి. శారీస్ కోసం ఈ మాల్లోకి వెళ్తున్నాము. శారీస్ చాలా బాగుంటాయి ఇక్కడ. పట్టు శారీస్ అని, ఉప్పాడ శారీస్ అని, సిల్క్, కాటన్, పిల్లలకి చుడిదార్, పంజాబీస్ అన్నీ ఉన్నాయండి ఈ మాల్లో. ప్రతి ఒక్కటి ఉందండి. రామ్రాజ్ కాటన్తో సహా ఉంది. పెళ్లి బట్టలు, పెళ్ళికి శారీస్, పట్టు శారీస్ అన్నీ ఉన్నాయి ఇక్కడ. చాలా అంటే చాలా బాగున్నాయండి ఈ మాల్లో శారీస్. నాకైతే బాగా నచ్చాయండి. మీకు ఎలా ఉన్నాయో చూద్దాం రండి. ఇక్కడ ఎంట్రన్స్లో వినాయకుడు ఉన్నాడండి. ఎంత చక్కగా దర్శనం ఇస్తుండంటే అంత చక్కటి దర్శనం అండి. ఎంట్రన్స్లోనే ఉంటాడండి. నేను చూపిస్తాను చూడండి ఒకసారి.